ఈ వీడియోలో మీకు ఈరోజు నేను ఒక ప్రత్యేకమైన Calendar గురించి చెప్పబోతున్నాను. ఈ Calendar ఏంటంటే telugu మాసాలతో కూడిన Calendar అండి. telugu మాసాలు అంటే Chaitramu, vaisakham, జ్యేష్ఠము, ఆషాఢము, శ్రావణము, భాద్రపదము, ఇట్లా telugu మాసాల ప్రకారం ముద్రించిన Calendar. సాధారణంగా మనకి క్యాలెండర్లు అన్నీ కూడా తెలుగులో కానీ ఇంగ్లీష్లో కానీ జనవరి నుంచి డిసెంబర్ వరకు ఉంటాయి. ఇది సాధారణ Calendar. జనవరి, ఫిబ్రవరి ఇట్లా జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే కాకుండా మే ఇట్లా ఉంటాయి సాధారణ క్యాలెండర్లు. ఈ ప్రత్యేకమైన Calendar ఏంటంటే telugu మాసాలు, ఏ telugu మాసం ఎప్పుడు ప్రారంభమైంది, ఎప్పుడు ముగుస్తుంది, ఏ రోజు ముగుస్తుంది, ఏ రోజు ప్రారంభమైంది చూపిస్తుంది. ఇది చైత్ర మాసము. ఈ చైత్ర మాసం ఎప్పుడు ప్రారంభమైందంటే రెండు వేల ఇరవై ఐదు మార్చ్ మార్చి ముప్పై నుంచి ఏప్రిల్ ఇరవై ఏడు వరకు ఉందండి. ఇది ఇక్కడ చూపిస్తుంది మార్చి ముప్పైవ తారీఖు నుంచి ఏప్రిల్ ఇరవై ఏడు వరకు. ఇట్లా ప్రతి సంవ ప్రతి నెల కూడా telugu మాసాల ప్రకారం ముద్రించారు. ఇది చైత్ర మాసం. నెక్స్ట్ వైశాఖ మాసం, జ్యేష్ఠ మాసం, ఆషాఢము, శ్రావణ మాసం, భాద్రపద మాసం, ఆశ్వయుజ మాసం, కార్తీక మాసం, మార్గశిర మాసం, పుష్యమాసము. ఇట్లాగా ప్రతి telugu నెల ప్రకారం దీన్ని ముద్రించి పంపిణీ చేశారు. దీన్ని పంపిణీ చేసిన వారు ఎవరంటే chírala vignana Nidhi అనే సంస్థ అండి. ఈ సంస్థ చీరాలలో chírala vignana Nidhi chírala సంస్థ అండి. ఈ సంస్థ చీరాలలో ఉన్న ఆర్యవైశ్య పేద విద్యార్థిని విద్యార్థులకి ఉపకార వేతనాలు అందజేస్తూ ఉంటుంది. ఈ సంస్థ పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరం నుంచి ఇప్పుడు పనిచేస్తూ ఉంది, ఇప్పటికీ పనిచేస్తూ ఉంది. ప్రతి సంవత్సరం కూడా చాలామంది పే పేద ఆర్యవైశ్య విద్యార్థిని విద్యార్థులు ఉపకార వేతనాలు తీసుకుంటూ ఉన్నారు. ఈ సంస్థ లక్ష్యం ఇదనమాట, ఉపకార వేతనాలు ఇచ్చేది. ఈ సంస్థకి ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్ నెలలో సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేస్తారు. ఈ సర్వసభ్య సమావేశానికి సభ్యులను ఆహ్వానించడం కోసం ఆహ్వాన పత్రిక మరియు క్యాలెండర్ని ప్రచురించి పంపిణీ చేస్తూ ఉంటారు. ఈ సంవత్సరం ప్రత్యేకంగా telugu మాసాలతో కూడిన క్యాలెండర్ని ప్రచురించి పంపిణీ చేశారు. అది ఈ ప్రత్యేకత. ఈ క్యాలెండర్లో telugu మాసాల గురించే కాకుండా భారతదేశంలో ఉన్న ఆర్యవైశ్య ప్రముఖుల గురించి కూడా పొందుపరిచి విశేషాలు తెలియజేశారు. ఒక్కొక్క నెలలో ఒక్కో ఆర్యవైశ్య ప్రముఖుడి గురించి ఎట్లా ఈ క్యాలెండర్ని పంపిణీ చేశారు, ముద్రించి పంపిణీ చేశారు. ఇది ప్రత్యేకమైన Calendar అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్కి. Thank you.